chhattisgarh మహారాష్ట్ర సరిహద్దుల్లోని గడ్చిరౌలి పిఎస్ పరిధిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసుల కాల్పుల్లో 12 మంది మావోయిస్టులు మృతి చెందారు. గడ్చిరౌలి సమీపంలో మావోయిస్టులు ఉన్నారు అన్న సమాచారంతో గాలింపు చేపట్టారు. మావోయిస్టులు తారసపడగా భద్రతా బలగాలు కాల్పులు ప్రారంభించాయి. మధ్యాహ్నం ప్రారంభమైన కాల్పులు సాయంత్రం 6 గంటల వరకు కొనసాగాయి. ఘటనా ప్రాంతంలో 12 మావోయిస్టుల మృతదేహాలు లభ్యమయ్యాయి. చనిపోయిన వారిలో మావోయిస్టు అగ్రనేత తిప్పగడ దళ ఇన్ఛార్జ్ లక్ష్మణ్ ఆత్రం అలియాస్ విశాల్ ఆత్రం సైతమున్నట్లు గుర్తించారు. సోదాలు ఇంకా కొనసాగుతున్నట్లు పోలీసులు తెలిపారు. మావోయిస్టుల కాల్పుల్లో ఒక ఎస్ఐ సహా జవాన్కి గాయాలయ్యాయి. వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. chhattisgarh మహారాష్ట్ర సరిహద్దుల్లోని గడ్చిరౌలి పిఎస్ పరిధిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసుల కాల్పుల్లో 12 మంది మావోయిస్టులు మృతి చెందారు. గడ్చిరోలి సమీపంలో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో గాలింపు చేపట్టారు. మావోయిస్టులు తారసపడగా భద్రతా బలగాలు కాల్పులు ప్రారంభించాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చెప్పండి.
శీల, మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకుంది. 12 మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా ఇప్పటికైతే మనకు ప్రాథమికంగా సమాచారం ఉంటుంది. ఘటనా స్థలం నుంచి కూడా పెద్ద ఎత్తున AK-47 తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీంట్లో మృతుల్లో మావోయిస్టు అగ్రనేతలు కూడా ఉంటారని ఒక సమాచారం అయితే వస్తుంది. మావోయిస్టులకు అలాగే C60కి సంబంధించిన కమాండోల మధ్య ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఆ కాల్పుల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్, మరో ఇద్దరు సైనికులు కూడా గాయాలయ్యాయి. దాని తర్వాత మావోయిస్టులకు కూడా గాయాలయ్యాయని అప్పటికే ఇంకా సెర్చింగ్ కూడా నడుస్తున్న నేపథ్యంలో 12 మంది మావోలు మృతి చెందినట్టుగా సమాచారం అందింది. ఇప్పటికే గాయపడ్డటువంటి సబ్ ఇన్స్పెక్టర్ సతీష్ పాటిల్ ని హెలికాప్టర్ ద్వారా గడ్చిరోలి జిల్లా ఆసుపత్రికి కూడా తరలించారు. ఉదయం నుంచి కూడా కాల్పులు కొనసాగుతున్నాయి. సెర్చ్ ఆపరేషన్ కూడా కంటిన్యూ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు 10 గంటల నుంచి కూడా గడ్చిరోలి నుండి ఒక ప్రాంతం వరకు, అటవీ ప్రాంతం దాదాపు 1500 15 నుంచి 2000 మధ్య ఎక్కువ టీం అనేది అలర్ట్ అయింది. అంటే గస్తీ ఎక్కువగా నడుస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి డిఎస్పీ ఆధ్వర్యంలో దాదాపు 760 పార్టీలకు సంబంధించినటువంటి దళాలు శోధన ఆపరేషన్ కూడా చేపట్టారు. మావోయిస్టులు తారసపడటంతో ఒకసారిగా బలగాలకు, భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. దాని తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా భీకరమైన కాల్పుల్లో దాదాపు 12 మంది మృత్యువాత పడ్డట్టుగా అయితే ఇప్పుడు మనకు సమాచారం అందింది. ఆ ప్రాంతంలో దాదాపు ఇప్పటి వరకు 12 మావోయిస్టులకు సంబంధించిన మృతదేహాలు అయితే ఇప్పటికే లభ్యమయ్యాయి. 3 AK-47లు, 2 IAS, ఒక కార్బన్, ఒక SLR తో సహా 7 ఆటోమేటిక్ ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. చనిపోయిన మావోయిస్టులో తిప్పగడ్డ దళం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డివిసిఎం లక్ష్మణ్ అత్రం, విశాలు అత్రం ఇద్దరు కూడా ఒకరిగా గుర్తించారు. మావోయిస్టులతో పాటు మిగతా మృతి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన డేటా కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఆ ప్రాంతంలో సోదాలు కూడా కొనసాగిస్తున్నారు. ఇప్పటికే గడ్చిరోలి జిల్లా వ్యాప్తంగా అటు కాంకేర్ జిల్లా రెండు జిల్లాలకు బోర్డర్ లో ఉంటది. ఒకవైపు మహారాష్ట్ర, ఒకవైపు chhattisgarh, రెండు రాష్ట్రాల సరిహద్దులో అటవీ ప్రాంతంలో ఈ దండకారణ్యం అంతా కూడా మావోయిస్టులకు అడ్డాగా ఉండేది. ఈ పెద్ద ఎత్తున మావోయిస్టులకు ఈ ఎన్కౌంటర్ తో పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పవచ్చు. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్న గ్రామస్తులు కూడా వణికిపోతున్న పరిస్థితి. గత కొన్ని రోజులుగా ఎక్కువగా కమాండ్ టీములన్నీ కూడా సెర్చ్ ఆపరేషన్ లో కూడా త్రివిధ దళాలు కూడా దిగుతున్న పరిస్థితి. ముఖ్యంగా 3-4 టీములు అక్కడ అలర్ట్ కావటం, ఆ ప్రాంతం అంతా కూడా సెర్చింగ్ చేయటం, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కూంబింగ్ కూడా పెద్ద ఎత్తున చేస్తుండటంతో ఒకవైపు నుంచి పోలీసులు వస్తుండగా మరోవైపు నుంచి వేరే దళాలు ఇలా మావోయిస్టులు ఎదురుపడుతున్న నేపథ్యంలో కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంత పెద్ద ఎత్తున మావోయిస్టులు మృతి చెందడం ఇది పెద్ద భారీ దెబ్బ తగిలిందని చెప్పవచ్చు మావోయిస్టులకి. ఇప్పటికే దీని మీద కూడా మావోయిస్టులు మరికొద్దిసేపట్లో లేఖ విడుదల చేసే అవకాశాలు అయితే కనపడుతుంది. ఇప్పుడే జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కూడా ఒక రిపోర్ట్ అనేది తయారు చేస్తున్నారు. గాయపడినటువంటి పోలీసులను అయితే ఇప్పటికే హెలిఫైర్ ద్వారా నాగపూర్ కూడా తరలించి వైద్యం అయితే అందిస్తున్నారు. భద్రతా బలగాలకు మరియు మావోయిస్టులకు మధ్య ఇంకా కాల్పులు జరుగుతున్నాయంటూ ఒక సమాచారం వస్తుంది. ఇప్పటికే కూంబింగ్ అయితే ఉధృతంగా జరుగుతుంది. ఆ ప్రాంతంలో దండకారణ్యం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ వర్షాకాలం చాలా ఇబ్బంది ఉంటుంది. అయినా కూడా డివైఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బలగాలన్నీ కూడా ఇప్పటికే అడవిని జల్లెడ పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ శీల.
Right, thank you Ravikiran.
गए हुए थे। तो हमारे जो संबंधित कार्य में गए हुए थे वहाँ पर आसपास में, तो वहाँ पर पहले जो आवाज़ आ रहा था तो हमको लगा कुछ पटाखा पटाखा वगैरह फूट रहा है बोल के। तो उसके बाद लगातार जो ब्लास्टिंग हुआ वहाँ पर, और हमको लगता है कि वो यूजेबल फटा बहुत सारा, बहुत ज़्यादा आवाज़ हुआ, तो हम वहाँ से भगते हुए सीधा बांधे आ गए। लगभग 1.5 घंटा तो हो चुका है अभी। हमको शुरुआत में लगा, स्टार्टिंग में फायरिंग टाइप में आवाज़ था, लेकिन हमको लगा पटाखा वटाखा फूट रहा है, ऐसा कुछ लगा।
वहाँ पे जैसे हम लोग गए, पहले समझा कि कोई पटाखा वटाखा फोड़ रहा होगा खेती वेती में। फिर बाद में जो सिस्टम देखा हूँ, जो ये तो पटाखा आवाज नहीं है, ये तो कोई बड़ा धमाका हो रहा है, बाकी कोई फायरिंग हो रहा है। तो साथ में हमारा सरपंच महादेव भी था।